హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక మరొక లేటెస్ట్ అప్డేటు, ఇంపార్టెంట్ వ్యాపారానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక మా షాప్ అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా మీరు వీడియోలో. ఎంత ఖర్చు అయింది కూడా నేను గత వీడియోలో చెప్పాను. నేను ఇరవై వేలు అనుకుంటే ముప్పై వేలు అయిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు షాపు పూర్తిగా రెడీ అయిపోయిన తర్వాత అనమాట. ఇది షేపు పూర్తిగా అంతా కూడా సెట్ అయిపోయింది. మనకు చాలా బాగా వర్క్ అయితే చాలా బాగా చేయించారు. ఇట్లయితే మనకు షాప్ అయితే రెడీ చేసేసాము. ఇక పెద్ద కన్ఫ్యూజన్ అనేది మొదలైపోయింది అనమాట. అంటే మనది చిన్న వీధి అనమాట. ఈ వీధిలో మనకు ఏ అంగడి పెట్టుకుంటే బాగుంటుంది ఏంటి అనేది ఒక కన్ఫ్యూజన్ అనేది మొదలైంది. అసలు ఏం పెట్టుకోవాలి, ఏం షాప్ పెట్టుకోవాలి అంటే మనకు ఇదే కిరాణా షాపు, చిల్లర అంగడి అంటాం కదా, ఈ చిల్లర అంగడి పెట్టుకుందామంటే చాలా అంగిళ్ళు ఉన్నాయి. సరే, మనం పెడితే మనకు జరుగుతుందా జరగదా, మనం ఇప్పుడు ఇంత డబ్బులు పెట్టేసినాము, పెట్టుకోకపోతే ఎట్లా, ఏ అంగడి పెట్టాలా ఏంటి అని కన్ఫ్యూజన్ అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి చాలా ఆలోచిస్తున్నా, థింకింగ్ అంటే ఏదో ఒకటి పెట్టాలి, ఏది పెడదాం అంటే మనకి ఎట్లా అంటే చిన్న చిన్న వీధుల్లో ఎట్లా అంటే మనకు చిల్లర అంగడి ఉంటేనే, అంటే కిరాణా షాప్ ఉంటేనే మనకు బాగా జరుగుతుంది అనమాట. చిల్లర అంగడి, ఈ చిల్లర అంగడి అనేది మనం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను లాస్ట్కి. ఈ చిల్లర అంగడి పెడితేనే ఏదో మనకు ఎవరో ఒకరు వీధిలో అవసరమైన వాళ్ళు, ఏదో ఒకటి అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు కాబట్టి చిల్లర అంగడి అయితే పెట్టాలని మొత్తానికైతే నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఇక మన షాప్లో పూజ అనేది మొదలు పెట్టాలి. షాప్ ఓపెన్ చేయాలి కదా, షాప్లో పూజ అనేది మొదలు పెట్టినాం అనమాట. అంటే ఇంకా సరుకులు ఏం తేలేదు, కానీ మంచి రోజు అనేసి మనకు మంచి రోజు పూజ చేసేస్తే తర్వాత మనం ఎప్పుడైనా సరే సరుకులు తెచ్చుకొని మనకు వ్యాపారం మొదలు పెట్టచ్చు అనే ఉద్దేశంతో మనం పూజ అనేది మొదలు పెట్టినాం అనమాట. పూజ అనేది చేస్తూ ఉన్నాం చేస్తున్నాము. ఇక మనకు స్వామి దగ్గర చూపించుకొని ఇప్పుడు టైం బాగుంది అనేసి చూపించుకొని మనమైతే పూజ అయితే మొదలు పెట్టాము, ఓపెన్ చేసుకోవడానికి షాప్ అనేది. ఇక టైం అయిపోతుందని తొందర తొందరగా కూడా మనం పూజ కూడా మొదలు పెట్టినాం అనుకుంటా, పూజ కూడా చేస్తున్నాము. ఇక మనం ఇంకా సరుకులు తెచ్చుకోవాలి. సరుకులు అయితే ఇంకా తెచ్చుకోలేదు, కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లం అనమాట. అంటే మనీ కొంచెం తక్కువ ఉండడం వల్ల మనం సరుకులకి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే మనం ఇప్పుడు మనం చిన్న చిన్న వస్తువులు తెచ్చుకోవాలన్నా కూడా మనకు ఇరవై నుంచి ముప్పై వేల వరకు ఉండాలి కాబట్టి మనం అన్నీ హడావిడిగా చేసుకున్నాము. ఇప్పట్లో మనం అన్నీ కూడా ఇన్వెస్ట్ చేయాలంటే మనకు ఇబ్బంది అయిపోతుందనే ఉద్దేశంతో నిదానంగా అయినా తెచ్చుకుందాం, ఫస్ట్ పూజ అయితే చేసేద్దాం, మంచి రోజు అయితే చేసేద్దాం, తర్వాత కావాలంటే సరుకులు తెచ్చి పెట్టుకునేది ఎంతసేపు అనే ఉద్దేశంలో మనము పూజ అయితే మొదలు పెట్టినాం అనమాట. పూజ అయితే జరుగుతుంది, పూజ చేస్తున్నాము.
చూడండి, మనకు ఇంకా మీకు ఏదైనా చెప్ మీకు ఏదైనా తెలిసిన సలహాలు ఉంటే కూడా మీరు చెప్పొచ్చు. అంటే షాప్లో ఏ ఏ సరుకులు పెట్టుకోవాలి, ఏంటి, ఏవి పెడితే మనకు బాగుంటుంది సేల్స్, ఇంకా ఈ చిల్లరంగిడే కాకుండా దీనికి అదనంగా వేరే ఏదైనా పెడితే కూడా మనకు జరుగుతుందా అనే ఏదైనా మీరు చెప్పాలనుకుంటే కామెంట్స్లో చెప్పండి. మీ సలహాలు కోసం నేను ఎదురు చూస్తుంటాను. ఇక మీరు చెప్తే దాన్ని బట్టి మళ్ళీ కూడా మేము కూడా ఇట్లా ఇలా చేసుకుంటే ఇట్లా ఉంటుందా అనే ఉద్దేశంలో అయితే అంటే అడిషనల్గా ఈ చిల్లరంగడికి అడిషనల్గా మనము చేసుకుంటాం. షాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. పొద్దున్న మనకు నాలుగు నుంచి ఐదు వరకు అనమాట ముహూర్తం. అప్పుడైతే మనం పూజ అయితే మొదలు పెట్టేశాము. ఇక నిన్ననే రావాల్సిందనమాట ఈ వీడియో, ఈరోజు వస్తుంది. ఈరోజు మీరు పొద్దున్న అయితే చూస్తున్నారనమాట, ఇప్పుడైతే చూస్తుంటారు. నిన్న పొద్దున్న జరిగిండేది ఈరోజు అయితే పొద్దున్న నేను పెడుతున్నాను. అంటే టైం లేక పెట్టలేదు, అప్లోడ్ చేయలేదు. ఇంకా మనకు వర్క్ అయితే ఉందన్నమాట షాప్లో కూడా. ఈ సెల్ఫ్లన్నీ పెట్టుకోవాల్సిన కమ్ములు పెట్టించినాం కదా, దానికి బడ్జెట్ లేకపోవడంతో మనకు బడ్జెట్లో చేసుకుందాం అనే ఉద్దేశంతో ప్లైవుడ్ అయితే పెట్టించాలి. అంటే సెల్ఫ్లో అల్మార్లు ప్లైవుడ్తో పెట్టించుకుంటే బాగుంటుంది, చిన్న చిన్న పెట్టుకుందాం అనే ఉద్దేశంతో ఆ సెల్ఫ్లు కూడా చేపించేదానికి టైం లేక అట్లే ఉందన్నమాట. అట్లే పూజ అంతా కూడా చెప్ప మొత్తానికైతే మంచి రోజు చేసేస్తే తర్వాత మనం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు నిదానంగా చేసుకొని, మన ఇంటి దగ్గరే కదా, మనకి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే మొదలు పెట్టాము. ఇట్లయితే మనము పూజా కార్యక్రమం అయితే మొదలు పెట్టినాము. పూజ అయితే జరుగుతుంది. ఇట్లా ఈ విధంగా మళ్ళీ మీరు ఏదైనా సరే చెప్పండి ఫ్రెండ్స్, ఏదైనా మీరు సలహాలు ఇవ్వాలనుకుంటే, అంటే ఎట్లా చేస్తే పూజ బాగుంటుంది, అంటే ఏ సరుకులు పెడితే బాగుంటుంది, ఈ చిల్లరంగిడికి చిల్లరంగిడితో పాటు మరి ఏదైనా అడిషనల్గా ఏదైనా పెట్టుకుంటే మనకు కొంచెం బిజినెస్ ఉంటే జనాలు వచ్చి ఏదైనా మనకు కావాలంటే అడుగుతారు అనే ఉద్దేశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు అట్లా ఏదైనా ఉంటే కూడా చెప్పండి, కామెంట్స్లో తెలియజేయండి. ఇట్లా అయితే జరుగుతుంది అండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మనం సరుకులు అయితే ఏం తేలేదు, సరుకులు అయితే తేవాలి. రేపైతే వెళ్ళాలన్నమాట హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి అక్కడ నుంచి ఏదో మనం రూపాయి రెండు రూపాయల మార్జిన్తో మనం ఇక్కడికి తెచ్చుకొని మళ్ళీ ఇక్కడ మనం రూపాయి రెండు రూపాయల మార్జిన్తో అయితే మనం అమ్ముకోవాలి. ఇట్లయితే ఉంటుందన్నమాట. మీకు కూడా తెలిసే ఉంటుంది. ఎవరైనా సరే మీరు చిల్లరంగడి వ్యాపారం చేస్తూ ఉంటే కూడా కొన్ని సలహాలు అయితే ఇవ్వండి మనకు, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, ఏ పెడితే బాగుంటుంది, మనము ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చు చిల్లరంగడిలో, మనకు లాభాలు ఏమైనా ఉంటాయా, ఎట్లా ఉంటుంది వ్యాపారము అనేసి అయితే తెలియజేయండి. మనదైతే చిన్న గల్లీనే, అంటే చిన్న వీధి అనమాట. మనకి ఇక్కడైతే పెద్దగా జనాలు అయితే ఉండరు మన వీధిలో ఉండేవాళ్ళు. అంటే చుట్టుకారం కూడా అంగిళ్ళు ఉన్నాయి, కాదని చెప్పడం లేదు. మన ప్రయత్నం మనది. పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఏ చెట్టుకు దోలగాలి ఆ చెట్టుకు దోలుతుందని. అట్లా మనకు మనకు జరిగేది మనకు జరగని, మనమేమి ఇది లేదు. మనకు ఎంతో కొంత ఇంటి దగ్గర ఖాళీగా లేకుండా మనకు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకొని ఈ వ్యాపారాన్ని మొదలు పెడదాం అనుకున్నాం. తిరుపతికి వెళ్ళి పరిందికాయలు అమ్ముతూ ఉంటాము, బొప్పాయి.
కానీ మనం రోజు వెళ్ళలేక ఇబ్బందిగా ఉంది అనే ఉద్దేశంతోనే, అంటే ప్రతిరోజు జర్నీ చేయాలి. పొద్దున్నే బస్కి వెళ్ళినా ఒకటిన్నర గంట పడుతుంది, లేదు మనం మామూలుగా ఏదైనా వెహికల్ వెళ్ళాలంటే కూడా గంట సేపు అయితే ఈజీగా పడుతుంది అనమాట. మళ్ళీ రావడానికి గంట గంటన్నర అయితే పడుతుంది, ట్రాఫిక్ని బట్టి తిరుపతికి వెళ్ళి రావాలి కదా, అట్లా టైం పడుతుంది. కాబట్టి మనకు పోలేక ప్రతిరోజు ఇప్పుడు అందులో చలికాలం, ఇప్పుడు మంచు ఎక్కువగా ఉంటుంది, పొద్దున్నే వెళ్ళాలంటే కూడా కొద్దిగా నిద్రలో వేయాలంటే కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతోనే మనము బొప్పాయి వ్యాపారానికి అయితే స్కిప్ చేసి బొప్పాయి వ్యాపారాన్ని పక్కన పెట్టి దీని అయితే మొదలు పెట్టామన్నమాట. ఈ విధంగా ఉంది మన షాపు. ఇందులో ఇంకా సరుకులన్నీ పెట్టాలి. సరుకులన్నీ పెట్టిన తర్వాత మరొక వీడియో అయితే వస్తుంది ఫుల్ఫిల్గా సరుకులన్నీ తెచ్చుకొని, అంటే ఎంత డబ్బులకు తెచ్చాము, ఏంటి, ఎన్ని రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసాము ఏంటి అనేది కూడా మీకైతే నేను చెప్తానన్నమాట. మనకి ఎంత ఖర్చు అయింది, ఇప్పటికైతే మనకు ముప్పై వేల రూపాయల దాకా ఖర్చు అయింది. ఇంకా సరుకులు మనం ఒక ఇరవై ముప్పై వేల రూపాయలకైనా మనం తెచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఈ విధంగా చేస్తున్నానండి. మంచిదా కాదా చెప్పండి, కామెంట్స్ అయితే చెప్పండి. కామెంట్స్లో నేనైతే ఎక్స్పెక్ట్ చేసి, అంటే ఏమో మనము రోజు రోజుకే ఇదైపోదామని కాదు, మనకేదో ఇంటి ఖర్చులకు వస్తాయి, ఇంట్లో ఉండడానికి తినడానికి పిల్లలకు పాడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి ఉద్దేశంతోనే ఇట్లా అనుకొని చేయడం జరిగింది. ఇట్లా పూజ కూడా చేసుకున్న మంచి రోజు కూడా అయిపోయింది. ఇంకా సరుకులు తెచ్చి పెట్టుకొని మొదలు పెట్టాలి. అంటే పెడితే ఎవరో ఎవరు కొంటూ ఉంటారనమాట. అన్ని వస్తువులు పెట్టుకోవాలని అనుకుంటున్నాము. దేవుడు కూడా సహకరిస్తే, మీరు సహకరిస్తే ఖచ్చితంగా షాప్ అయితే గ్రాండ్ ఓపెనింగ్ అయితే అయిపోయింది. ఇంకా సరుకులు తెచ్చి పెట్టి ముందరైతే అంటే వ్యాపారం మొదలు పెట్టాలన్నమాట. ఇక షాప్లో ఏమేం ఏ పూజ అంటే పటం, దేవుడి ఫోటో ఏది పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా మీకు తెలిస్తే కనుక ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే మీరు కామెంట్ చేయండి. మంచి సలహాలు అయితే ఇవ్వండి, ఎట్లా ఏం ఎట్లా ఏంటి అనే సలహాలు అయితే ఇవ్వండి. అట్లయితే మనం చేద్దాము. ఈ విధంగా అయితే మొత్తానికి షాప్ ఓపెనింగ్ అయితే చేసేసాము. ఇక షాప్లోకి సరుకులు తెచ్చినాక ఎంత అయింది ఏంటి అనేది కూడా తెలియజేస్తాను, అంటే చెప్తాను ఎంత పడింది, ఎంత పడినాయి, ఎంత ఏమి, ఎట్లుంది, వ్యాపారం జరుగుతుందా లేదా అనేది కూడా మీకైతే వస్తుంది. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. మనకు ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.